హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఉండే ఉల్లికాడలతోటి మంచి స్పైసీగా పచ్చడి చేసుకుందాం. ఇక రండి స్టార్ట్ చేద్దాం. ముందుగా లేతగా ఉన్న ఉల్లికాడలను తీసుకోవాలి. వాటిల్ని శుభ్రంగా కడిగేసుకుని వాటి చివరి భాగాన్ని సెపరేట్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఈ ముక్కల్ని పక్కన పెట్టేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మనం చివరిలో పచ్చళ్ళలో వేస్తామన్నమాట, అందుకోసమని వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన భాగాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కట్ చేసిన ముక్కల్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత రెండు స్పూన్లు నువ్వులు వేసుకొని వాటిని కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ ఉల్లికాడల పచ్చళ్ళలో నువ్వులు వేస్తేనే టేస్ట్ వస్తుంది, సో ఖచ్చితంగా వేసుకోండి. ఇదిగోండి, ఇవి చక్కగా వేగిపోయాయి. వీటిని తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూను ఆయిల్ వేసుకొని దానిలో ఒక స్పూను పొట్టు మినప్పప్పు, ఒక స్పూను శనగపప్పు, హాఫ్ స్పూను ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర. అలాగే ఈ పచ్చళ్ళలో బాగా టేస్ట్ని ఇవ్వడానికి ఒక స్పెషల్ ఐటెం ఉందండి, అదేనండి కొద్దిగా మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల ఈ పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది. నాలుగైదు వెల్లుల్లి రొబ్బలు కూడా వేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు పోపులు బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత పోపులు చూడండి మంచి కలర్లోకి చేంజ్ అయ్యాయి. ఇప్పుడు ఆ పోపుల్ని తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయలని వేసుకొని వేపుకోవాలి. ఈ పచ్చడిలో పచ్చిమిరపకాయల కారమే బాగుంటుందండి. ఎండుమిరపకాయల కారం వేస్తే టేస్ట్ వేరేలా ఉంటుంది. ఒకవేళ మీరు కావాలనుకుంటే ఎండుమిరపకాయలు కూడా వాడుకోవచ్చు. నేనైతే పచ్చిమిరపకాయలే వేసుకున్నాను. ఇప్పుడు అవి వేగిపోయాయి కదా, వాటిని కూడా తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు టొమాటోలను కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే చిన్న చింతపండును కూడా వేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు కూడా వేసుకుని దానిలో చిటికెడు పసుపు కూడా వేసుకుని అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసుకుని వీటన్నిటిని బాగా మగ్గించుకోవాలి. ఈ ఉల్లికాడలు మగ్గడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా తొందరగానే వేగిపోతుంది. ఇదిగోండి, ఐదు నిమిషాల తర్వాత ముక్కలు ఎంత బాగా ఉడికిపోయాయో. ఇప్పుడు వీటిని కూడా తీసేసుకుని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మనం వేయించుకున్నవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి ముందుగా నువ్వులు, అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులు కూడా వేసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. పప్పులు ఇలా గ్రైండ్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న టమాటా ఉల్లికాడలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, బాగుండదు. ఇప్పుడు ఉల్లికాడలో ఉన్న చివరి భాగాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిపాయ ముక్కలు ఈ పచ్చళ్ళలో కలిపేసుకోవటమే. ఫైనల్గా ఉల్లికాడలతో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇక దీన్ని సర్వ్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని తిన్నామంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. Thanks for watching. Tata.